తెలంగాణ నిరుద్యోగులకు సూపర్ న్యూస్. ఉద్యోగుల కోసం ఎప్పుడెప్పుడా అని నిరీక్షిస్తున్న నిరుద్యోగులు త్వరలోనే 40,000 ఉద్యోగాలను భర్తీ చేయడానికి కసరత్తు జరుగుతుందని CM revanth reddy చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించడం కోసం తమ ప్రభుత్వ హయాంలో చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా 262.78 కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను పేర్కొన్న ఆయన తొలి సంవత్సరంలో 60,000 ఉద్యోగ ఖాళీలు భర్తీ చేశామని, త్వరలో మరో 40,000 ఉద్యోగాలను భర్తీ చేస్తామని, దీనికోసం కసరత్తు జరుగుతుందని, 2.5 సంవత్సరాలలో 1,00,000 ఉద్యోగాలను భర్తీ చేసే ప్రక్రియను పూర్తి చేస్తామని అన్నారు. ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే ప్రభుత్వమని CM revanth reddy తెలిపారు. మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ స్ఫూర్తితో ముందుకు వెళుతున్నామని, తెలంగాణ రాష్ట్రంలో విద్య, ఉపాధి, సాగునీటి రంగాలపైన ప్రత్యేక దృష్టి సారించామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అర్థమయ్యేలా వివరించిన CM revanth reddy నిరుద్యోగులు నిరాశపడాల్సిన అవసరం లేదని, నిరుద్యోగుల ఉద్యోగ భర్తీకి తాము పెద్దపీట వేస్తామని తెలిపారు.